యుద్ధం అనగానే అందరికీ ఏళ్ల తరబడి జరిగే మారణహోమాలే గుర్తుకొస్తాయి. అందుకే చాలామంది మేధావులు యుద్ధం అంటే ఆషామాషీ కాదు, ఏళ్ల తరబడి చెయ్యాల్సి ఉంటుంది అని అంటారు. నిజంగా రెండు దేశాలు తమ సొంత బలంతో బరిలోకి దిగితే యుద్ధం ఏళ్ల తరబడి కొనసాగుతూ ఉంటుందా? మిసైల్స్, బుల్లెట్స్ ఇవంతా వాడినంత వేగంగా తయారీ అనేది ఏ దేశంలో జరగదు. అలాంటప్పుడు యుద్ధం ఏళ్ల తరబడి ఎలా జరుగుతుందంటే మూడో దేశం జోక్యం చేసుకున్నప్పుడు. అవును, ఎప్పుడైతే రెండు దేశాల కొట్లాట్లోకి మూడో దేశం వచ్చి ఒక సైడ్ తీసుకొని ఆయుధ, ఆర్థిక సహాయం అందిస్తుందో అప్పుడే యుద్ధాలు ఏళ్ల తరబడి జరుగుతాయి. ఇండియా, పాకిస్థాన్ మధ్య ఇప్పటికే మూడు యుద్ధాలు జరిగాయి. అవి ఏవి కూడా ఏళ్ల తరబడి జరగలేదు. రోజులు, మహా అయితే వారాల్లోనే ఆ మూడు యుద్ధాలు ముగిశాయి. నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో జరిగిన యుద్ధం యాభై రోజులు, నైన్టీన్ సెవెంటీ వన్లో జరిగిన యుద్ధం పదమూడు రోజులు, nineteen ninety nine Kargil war అత్యధికంగా మూడు నెలలు జరిగింది. ఎందుకంటే యుద్ధాలు అనేవి చాలా ఎక్స్పెన్సివ్. ఈ రెండు దేశాలు కూడా ఏళ్ల తరబడి యుద్ధాలు చేసేటంతలా ఆర్మీపై ఖర్చు చేయలేదు. దాయాదుల మధ్య జరిగిన ఈ మూడు యుద్ధాల సమయంలో ఈ దేశాలకు పూర్తి మద్దతు పలికిన విదేశీ శక్తులు లేవు. అందుకే అవి అలా స్టార్ట్ అయ్యి ఇలా ఎండ్ అయ్యాయి. అదే ఇరాన్, ఇరాక్, రష్యా, యూక్రెయిన్ యుద్ధాలు చూస్తే సంవత్సరాలుగా కొనసాగుతూనే ఉన్నాయి. ఈ యుద్ధాలకు ఇండియా, పాకిస్థాన్ యుద్ధాలకు మధ్య ఉన్న తేడా ఒకటే. ఇరాన్, ఇరాక్ యుద్ధం చూస్తే ఎనిమిదేళ్లు కొనసాగింది. అందుకు కారణం ఇందులో బిగ్ కంట్రీస్ అయిన యుఎస్, సోవియట్ యూనియన్ ఇన్వాల్వ్మెంట్. ఈ రెండు దేశాలు యుద్ధం చేస్తున్న ఇరాన్, ఇరాక్కు ఆర్థిక సహాయంతో పాటు ఆయుధ సహాయం కూడా చేశాయి. ఇదే సంగతి ఇప్పటికీ కొనసాగుతూ ఉన్న రష్యా, యుక్రెయిన్ యుద్ధంలో కూడా గమనించవచ్చు. యుక్రెయిన్కు అమెరికా, రష్యాకు చైనా సపోర్ట్గా నిలుస్తూ సహాయం చేయబట్టే ఆ యుద్ధం కూడా ఇంకా కొనసాగుతుంది. ప్రపంచంలో ఏ యుద్ధమైనా తమ సొంత బలాలపై జరిగితే రోజుల్లోనే ముగుస్తుంది. కానీ బయట శక్తి వచ్చినప్పుడే అది ఎక్కువ కాలం కొనసాగుతుంది.